నెట్ పైన వర్క్ చేశాను, బాగా వచ్చింది. అర్ధరాత్రి కూడా కుట్టాల్సి వస్తుంది, గాలిదుమ్ము వచ్చేస్తుంది అనమాట. ఇన్వర్టర్ బల్బ్ ఒక్కటప్పుడే తెప్పించా.
హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వర్క్ వచ్చేసరికి ఇదిగోండి ఈ శారీకి అయితే వర్క్ చేసామన్నమాట. ఈ శారీకి కూడా టాజిల్స్ అయితే వేసానండి, చాలా బాగా వచ్చాయి. ఇదిగోండి చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి అనమాట. అండ్ నెట్ నెట్ యాడ్ చేసి అయితే మనం వర్క్ చేయడం జరిగిందండి.
ఈ లైట్ కలర్ నెట్ అయితే యాడ్ చేశానండి. వాళ్ళు ఇచ్చిన రిఫరెన్స్ పిక్ వచ్చేసరికి ఇదనమాట. సేమ్ యాస్టీజ్ ఇలాగే కావాలని అయితే అడిగారు. బట్ హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా ఉన్నాయి కదా, మాకు హ్యాండ్స్ ఇలా వద్దండి, ఇదిగోండి ఈ రకంగా అయితే చేయండి అని అయితే చెప్పారనమాట. లైన్స్ అయితే వేయమన్నారండి. చాలా బాగా వచ్చిందండి. నా ఫోన్ ప్రాబ్లమ్ ఏమో నాకు తెలియదు కానీ వీడియో అయితే సరిగా రావట్లేదు, అంటే క్లారిటీ మిస్ అవుతుంది అనమాట. బట్ నేను మీకు వివరంగా దగ్గర పెట్టి అయితే చూపిస్తాను. అలా అయితే వర్క్ చేశాను. అండ్ ఇది వచ్చేసరికి ట్రేసింగ్ పేపర్ అండి. నేను ఇప్పటి నుంచి ఏమనుకుంటున్నానంటే నేను ఏదైతే డిజైన్ గీస్తున్నానో ఆ ట్రేసింగ్ పేపర్ కూడా నేను వీడియోలో అయితే చూపించాలని అయితే అనుకున్నాను అనమాట. ఇదిగోండి ఈ డ్రాయింగ్ ఎలా డ్రా చేసుకోవాలనేది కూడా జస్ట్ ఒక టూ మినిట్స్లో అయితే చెప్పేస్తానండి. అస్సలు స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే టిల్ ఎండ్ వరకు చూడండి. నా వీడియోస్ లేట్ అవ్వడం కారణం ఒకటేనండి, నా వర్క్స్ అవ్వకపోవడం వల్ల. ఇప్పుడు కూడా ఇరవైనా నా పెళ్లి కూతురిది బ్లౌజ్ చేస్తున్నానండి. నాకు భయం వేస్తుంది అనమాట. లాస్ట్ టైం ఒక బ్లౌజ్ అలా అయింది కదా, అలా అవ్వకూడదని చెప్పి దేవుడికి ప్రేయర్ చేసుకుంటూ మరీ వర్క్ చేస్తున్నాను. అండ్ ఇంకా ఆల్రెడీ వీడియో ఉంది కదా అని నేను పోస్ట్ చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, నేను మీకు ఇక్కడ నుంచి ఫింగర్ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు చూపిస్తున్నాను కదా, అదిగోండి ఆ పార్ట్ వచ్చేసరికి ఒక పేపర్ మీద అయితే గీసుకోండి. ఒకవేళ మీరు ఇన్ కేస్ ఇలాంటి డిజైన్ కావాలని అంటే ఆ చిన్న పేపర్ ఆ చిన్న పార్ట్ వచ్చేసరికి పేపర్ మీద గీసుకుని మనం ఫస్ట్ వచ్చేసరికి నెక్ అనేది డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసుకున్నాక తర్వాత నుంచి మనం గ్యాప్ అనేది ఇచ్చుకుంటూ వర్క్ అనేది డిజైన్ చేసుకోవాలన్నమాట. అండ్ మధ్యలో చూసారా అండి, నేను ఒక గ్యాప్ ఇచ్చాను కదా. నేను నేను ఏం చేశానంటే టూ ఇంచెస్ గ్యాప్ ఇచ్చి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైనుంచి వర్క్ అనేది వేసుకున్నాను అనమాట. అప్పుడు నెట్ వచ్చేసరికి మనం మధ్యలో కట్ చేస్తాం కదండి, ఆ నెట్ అనేది కనిపించే ఛాన్సెస్ అనేవి ఉంటాయన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి హ్యాండ్ పార్ట్ అండి. హ్యాండ్ పార్ట్ వచ్చేసరికి కూడా ఇదిగోండి ఇలా అయితే వేసానండి. పైన పార్ట్ వచ్చేసరికి పైకి, కింద పార్ట్ వచ్చేసరికి కిందకి వేసి మధ్యలో వచ్చేసరికి లైన్స్ అనేవి వేసాను అనమాట. నేను ఎప్పుడు కూడా నేను ఫ్రీ హ్యాండ్తోనే డ్రా చేసుకుంటాను. కొంచెం వంకర టింకర్ ఉన్నా సరే మనం వర్క్ చేసేటప్పుడు మాత్రం కరెక్ట్గా సెట్ చేసుకుంటే సరిపోతుందండి. మీకు ఇక్కడ వరకు అయితే అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఇన్ కేస్ ఏదైనా డౌట్ ఉంటే కనుక నాకు కంపల్సరిగా కామెంట్ చేసి అయితే అడగండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. అలానే మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా అడగండి, నేను వెంటనే చేసి పెడతాను. ఓకేనా అండి, వీడియో చేసి పెడతాను. అండ్ నేను మీకు అక్కడ పెన్ మార్క్ కనిపిస్తుంది కదా, ఈ పెన్ మార్క్ దగ్గర నుంచి ఇక్కడ వరకు అయితే నేను నెక్ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకున్నాను అనమాట. మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్ ఏంటనుకుంటున్నారు, బ్యాక్ ఓపెన్ అయితే పెట్టించా పెట్టించుకున్నారండి వాళ్ళు. బ్యాక్ ఓపెన్కి మధ్యలో మనం ఏదైతే త్రీ ఇంచెస్ తీస్తామో నెక్ పార్ట్ వచ్చేసరికి ఆ మధ్యలో వన్ ఇంచ్ అనేది గ్యాప్ ఇచ్చి, అంటే త్రీ ఇంచెస్ కాస్త మనం ఫోర్ అనేది వేసుకుని మధ్యలో ఒక ఇంచ్ అనేది అరేంజ్ చేసేసుకుని అటు ఇటు పార్ట్ వచ్చేలాగైతే చేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ వచ్చేసరికి నెట్ అనేది చాలా జాగ్రత్తగా అంటే చాలా అంటే చాలా జాగ్రత్తగా కట్ చేస్తున్నాను అనమాట. ముందైతే కట్ చేసేసానండి, అంటే మిడిల్లోకి కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా మిడిల్లో కట్ చేసుకోవడం వల్ల వర్క్ అనేది అయితే చూపించలేదండి. ఎందుకనంటే నాకు టెన్షన్ అనమాట ఎక్కువ, ఇంకా వర్క్ ఇది నేను అవుతుందా అవ్వదా, నేనైతే చాలా టెన్షన్ పడిపోయానండి. వీళ్ళది కూడా బహుశా నాకు తెలిసి రేపు ట్వంటీనే అనుకుంటా, బట్ మరి మనకు ఆల్రెడీ ట్వంటీకి మనం ఇవ్వాల్సిన బ్లౌజులు రెండు ఉన్నాయి కదా. ఫస్ట్ ఒకటి ఇచ్చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ మనం ఇంకొక వర్క్ చేసుకోవడానికి బాగుంటుంది కదా. నేనైతే చాలా టెన్షన్ పడ్డాను అనమాట. ఇదిగోండి ఇలా మధ్యలో పార్ట్ అనేది కట్ చేసేసాను అనమాట. అది ఫస్ట్ మిడిల్లో కట్ చేసుకున్నాను కదా, ఇంకా తర్వాత నుంచి కొంచెం బ్యాక్కి తిప్పేసుకుని చాలా మైన్యూ మైన్యూర్ అంటారు కదా, అట్లా చాలా బాగా కట్ చేశాను అనమాట. అండ్ ఇది వచ్చేసరికి ఫ్రంట్ అండి. నేను ఎందుకు ఫ్రంట్ కట్ చేయలేదంటే నేను కట్ చేయలేదండి ఫ్రంట్, ఎందుకనంటే వాళ్ళు ఫ్రంట్ కట్ చేయడం ఇష్టపడతారో ఇష్టపడరో మనకు తెలీదు. బట్ మనం నెక్ నెట్ మీద అనేది మనం వర్క్ చేయాలి. పేరెంట్ వచ్చేసరికి వద్దండి అంటున్నారు, ఆ అమ్మాయి వచ్చేసరికి కట్ చేసేయండి అని అంటున్నారు. ఎందుకు వచ్చే ఇప్పుడు కట్ చేసామనుకోండి అది మళ్ళీ రాదు మనకి. అదే కట్ చేయలేదనుకోండి వాళ్ళు తర్వాత కట్ చేసుకుంటారు, నష్టమేముంది. మనం వాళ్ళకి ఇచ్చేసామనుకోండి వాళ్ళైనా సరే కట్ చేసుకోవడానికి ట్రై చేస్తారు, లేదంటే టైలర్ అన్నా కట్ చేయమంటారు కదా. అదే మనం కట్ చేసాక మళ్ళీ రావాలంటే వస్తుందా చెప్పండి. ఇంక అందుకని చెప్పేసి నేనైతే కట్ చేయలేదన్నమాట. మిగిలిన నెట్ కూడా వాళ్ళకి ఇచ్చేసానండి, ఎందుకంటే హ్యాండ్ పార్ట్కి వెయ్యాలి నెట్, అందుకని వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. ఫస్ట్ అయితే అండి నేను కస్టమర్కి ఇచ్చేటప్పుడు ఏం చేస్తాను తెలుసా, వాళ్ళ ఫేస్ చూస్తాను అనమాట. వాళ్ళకి నచ్చిందా లేదా అనేది మనకి ఆటోమేటిక్గా తెలిసిపోద్ది కదా. మొత్తం అంతా దర్దోజీ అండి, మొత్తం దర్దోజీ అనమాట, ఆల్ ఓవర్ దర్దోజీ అండి. వాళ్ళ ఫేస్లో నిజంగా కొంచెం కళ అనేది కనిపించింది అనమాట, అమ్మయ్యా అని అనిపించింది. ఇది వచ్చేసరికి నేను వర్క్ చేసేటప్పుడు చెప్పాను కదండి త్వరగా చేయాలనే ఉద్దేశంతో నేనైతే వీడియో అనేది నేను తీయలేదు. ఇది కూడా నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకున్న వీడియో అనమాట. ఇది కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బెడ్ మీద పెట్టేసి త్వర త్వరగా తీసేసాను, వాళ్ళు ఎక్కడొచ్చేస్తారా అని కంగారు. కానీ దర్దోజీ వర్క్ అయితే సూపర్ వచ్చిందండి. ఒక పని చేద్దాము, మీకు ఒకవేళ కనుక ఈ డిజైన్ కావాలి అని అనుకుంటే ఏదైతే పైన పార్ట్ ఉందో ఆ పార్ట్ రెండు అండ్ కింద పార్ట్ వచ్చేసరికి ఆ షేప్ అంతా అదే చిన్న పార్ట్ చూపించాను కదా, దాని కంటిన్యూషన్ అనమాట. ఒక బ్లా ఒక బుటీలా వచ్చింది, దాని పక్కన సేమ్ అదే బుటీ అనమాట, అలాగా వేసాము. కాబట్టి మీకు ఇలా గనక కావాలి అని అనుకుంటే గనక నేను రఫ్గా అయితే వేరే క్లాత్ మీద అయితే నేను ఖచ్చితంగా వేసి చూపిస్తానండి. అట్లీస్ట్ నా బ్లౌజ్ అయినా సరే నేను స్టిచ్ స్టిచ్చింగ్ చేసి అయితే చూపించాలని అనుకుంటున్నాను. అది మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్ అడిగితే మాత్రమే చేయాలనుకుంటున్నాను. బట్ ఇవి వచ్చేసరికి చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. పోతే పోయిందండి, ఒకసారి వేసేసుకుంటే పోలే, మనం మంచిగా ఇలా వర్క్ చేసుకుని. ఇప్పుడైతే కంప్యూటర్ ఎంబ్రాయిడరీస్ కూడా వచ్చాయండి. నేనైతే నా బ్లౌజ్ మీదే ట్రై చేయాలనుకుంటున్నాను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వచ్చేసరికి. అది కూడా నేను చేసి నేను మీతో షేర్ చేసుకుంటాను లాంగ్ వీడియోలోనే. మీకు ఇలాంటి డిజైన్స్ ఏమైనా కావాలంటే నేను రీజనబుల్ ప్రైస్లోనే చేస్తానండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీరు బ్లౌజెస్, నేను బ్లౌజ్ కాస్ట్ ఇంకా నన్ను ఒకవేళ శారీ నాకు పిక్ పెట్టేసి మీరు బ్లౌజ్ తీయమన్నా సరే నేను తీసేస్తానండి. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసరికి అర్ధరాత్రి చేశాను అనమాట. నిజంగా లిటరలీ ఏంటంటే కరెంటు కూడా పోయిందండి, గాలిదుమ్ము వచ్చేసింది అనమాట. చిన్న ఇన్వర్టర్ బల్బ్ మీద అయితే చేశాను అనమాట. అండ్ ఇది మధ్యాహ్నం పూట ఈ హెలికాప్టర్లు వెళ్తుంటే చిన్నప్పుడు మనం హెలికాప్టర్లు వచ్చినప్పుడు పరిగెట్టేవాళ్ళం కదా, నేనైతే అలాగే పరిగెత్తి చూసేదాన్నండి. ఇప్పుడు కూడా ఆ సౌండ్ ఏంటా అని గబగబా పరిగెత్తుకుని వెళ్ళి వీడియో తీసాను అనమాట. సర్లేండి, నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలా పరిగెట్టుంటే కనుక నిజంగా నాకు కామెంట్ చేయండి, అప్పుడే అనిపిస్తుంది నాకు మీరు చివరి వరకు చూసారని. ఈ వర్క్కి సంబంధించి మీకు ఏ డౌట్లు ఉన్నా సరే కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching. Bye bye.